నాగ్పూర్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన రెండో వన్డేలో team india డెత్ ఓవర్ల స్పెషలిస్ట్ బౌలర్ Jasprit Bumrah మరోసారి అద్భుత ప్రదర్శన చేశాడు. భారత బౌలర్లు అద్భుత ప్రదర్శన చేయడంతో రెండు వందల యాభై ఒక్క పరుగుల విజయ లక్ష్యాన్ని కాపాడుకుంది. ఫలితంగా ఐదు వన్డేల సిరీస్లో team india రెండు సున్నా ఆధిక్యంలో ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఆస్ట్రేలియాపై రెండు వందల యాభై ఒక్క పరుగుల లక్ష్యాన్ని భారత్ కాపాడుకోవడం ఇదే తొలిసారి. అంతేకాదు, కోహ్లీ నాయకత్వంలో team india కాపాడుకున్న అతి తక్కువ లక్ష్యమిదే. అయితే ఈ స్వల్ప లక్ష్యాన్ని కాపాడుకున్న team india ఈ మ్యాచ్లో విజయం సాధించడానికి కారణం మాత్రం జస్ప్రీత్ బుమ్రానే. ఈ మ్యాచ్లో పది ఓవర్లు బౌలింగ్ చేసిన బుమ్రా కేవలం ఇరవై తొమ్మిది పరుగులిచ్చి కీలక సమయంలో రెండు వికెట్లు పడగొట్టాడు. ముఖ్యంగా చివరి ఓవర్లో ఆస్ట్రేలియా జట్టు బ్యాట్స్మెన్ పరుగులు చేయకుండా అడ్డుకున్నాడు. నలభై ఆరవ ఓవర్లో అయితే కేవలం ఒకే ఒక్క పరుగిచ్చి కౌల్టర్ నైల్, కమిన్స్ల వికెట్లు తీసి ఆసీస్ పతనాన్ని శాసించాడు. చివరి మూడు ఓవర్లలో ఆసీస్ పద్దెనిమిది పరుగులు చేయాల్సి ఉండగా నలభై ఎనిమిదవ ఓవర్లోనూ ఒక్క పరుగే ఇచ్చాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ వీడియోను మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ను క్లిక్ చేసి స్క్రోల్ ఆన్ చేయండి. అయితే రెండో వన్డేలో చివరి ఓవర్లో ఆస్ట్రేలియా విజయానికి పదకొండు పరుగులు కావాలి. భారత్ నెగ్గాలంటే రెండు వికెట్లు పడాలి. అటువైపు చూస్తే క్రీజులో మార్కస్ స్టోయినిస్ అద్భుతమైన ఫామ్ లో ఉన్నాడు. ప్రధాన బౌలర్లు బుమ్రా, షమీ కోటా పూర్తి కావడంతో యాభైవ ఓవర్ను మీడియం పేసర్ vijay shankar తో వేయించాల్సి వచ్చింది. ఈ పరిస్థితుల్లో అభిమానులంతా team india ఓటమి ఖాయమే అనుకున్నారు. ఎందుకంటే అప్పటికి అతడు వేసింది ఒకే ఓవర్. భారత అభిమానుల్లో మాత్రం టెన్షన్. కానీ ఒత్తిడిని తట్టుకుంటూ శంకర్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అనుభవం లేకపోయినా ప్రతిభకు కొదవలేని vijay shankar నిరూపించాడు. తొలి బంతికి అతను స్టోయినిస్ ను ఎల్బీగా అవుట్ చేసి దాదాపుగా మ్యాచ్ను ముగించాడు. రివ్యూలో కూడా ఫలితం భారత్కే అనుకూలంగా వచ్చింది. ఆరు వన్డేల కెరీర్లో అతనికి ఇదే తొలి వికెట్ కావడం విశేషం. ఇక రెండో బంతికి జంపా రెండు పరుగులు తీయడంతో మళ్లీ ఏదో ఒక మూలన సందేహం. మూడో బంతి యార్కర్ దెబ్బకు జంపా మిడిల్ వికెట్ లేచిపోయింది. ఇంకేముంది, అప్పటి వరకు ఊపిరి బిగబెట్టి చూసిన స్టేడియం మొత్తం సంబరాల్లో మునిగింది. నిజానికి నలభై ఆరవ ఓవర్నే శంకర్తో వేయించాలని తాను అనుకున్నప్పటికీ అయితే బుమ్రా, షమి వరుసగా నాలుగు ఓవర్లు వేసి నలభై తొమ్మిదవ ఓవర్లోనే ఆట ముగిస్తారని ధోనీ, రోహిత్ చెప్పిన సలహాను పాటించానని కోహ్లీ మ్యాచ్ తర్వాత చెప్పాడు.